సో 6 మంత్స్ నుంచి సూపర్గా న్యూట్రిషన్ తీసుకుంటూ వండర్ఫుల్గా బాడీ ట్రాన్స్ఫార్మ్ చేసుకొని ఫ్యామిలీ రిజల్ట్స్ వండర్ఫుల్గా తీసుకున్నారు. అమేజింగ్గా సూపర్ స్లిమ్ అండ్ హ్యాపీగా కనిపిస్తారనమాట. So let's welcome today's master of the ceremony, Mrs Sridevi garu on the stage.
మనస్ఫూర్తిగా క్షమించండి, నాకు ఇంత గ్రేట్ ఆపర్చునిటీ నాకే తెలియకుండా నా చేతులు కాళ్ళు వణుకుతున్నాయి. Thank you sir, thank you Jagadish sir and Sridevi madam and my coach, my super coach. నా పేరు శ్రీదేవి గణేష్ అండి.
నమస్తే శ్రీదేవి గణేష్ గారు.
నేను ఈ కమ్యూనిటీకి పరిచయం అయ్యి 6 మంత్స్ అవుతుంది. నేను ఫస్ట్ ఇక్కడికి వచ్చింది, నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. నాకు షుగర్ ఉంది. తెలియకుండా నా బాడీలో నాకు తెలియకుండా ఫుల్ స్వెట్ వస్తూనే ఉంటుంది, చాలా భయంకరమైన స్వెట్ వస్తుంది. రెండవది, మనము తిన్న అరగంటకే మళ్ళీ ఇలా చేసి. Sir, please on the stage.
Wow.
Welcome.
Thank you. Photo తీసారా? Super, first time unbelievable, surprising ఇప్పుడే ఇప్పుడే చెప్పాము, అయినా కూడా తను నేను చేయలేనని చెప్పకుండా చేయగలను అని చూసింది. ఇప్పుడే 5 నిమిషాల ముందే చెప్పాను. Super, all the best madam. అందరికీ మరి లేకపోతే అందరూ ఆమెగానే చూస్తున్నారు.
మీరు చెప్పేదాకా నాకు తెలియదు సార్ వచ్చిందని.
కాదు, అందుకే లేటుగా రాకూడదు తెలుసా? అందుకే మేడం అరుణక్క, అందుకే లేటుగా రాకూడదు. లేటుగా వస్తే ఏమైతుంది, మీకు ఆడుగా ఉండదు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు అందరు మీకని చూస్తున్నారు, చూస్తున్నారు. ఆడు చూసారు ఫస్ట్, మళ్ళీ ఇక్కడ చూసారు, అట్లా. ఓకేనా? ఆమె కూడా చేయలేని పాపం.
సార్ అసలు అంటే మేము చూడలేదు సార్, మీరు చెప్పిన తర్వాత చూసాం సార్. అది కూడా ట్రైనింగ్లో పార్ట్ ఏమో అనుకుని చూసాం సార్.
Okay, super. So అది మగవాళ్ళకి కాదు, ఆడవాళ్ళు కూడా చూసారు ఇక్కడ. మగవాళ్ళ గురించి అని కాదు. ఇప్పుడు రెడీ? ఇంతమంది కూర్చొని ఉన్నారు, మనందరం నుంచొని ఉన్నాం. ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా ఉంది.
Happy happy.
చాలా హ్యాపీగా. స్టేజ్ మీద వచ్చి మనం మన ఎక్స్పీరియన్స్ చెప్తున్నామంటే చాలా హ్యాపీగా ఉంటది. అక్కడ కూర్చుంటే ఏంటంటే మనం ఏదో తప్పు చేసాం, మనం పని చేయలేదు అనే ఒక ఫీలింగ్ అనేది అనిపిస్తూ ఉంటుంది.
ఏం చెప్పారు మేడం, సూపర్ చెప్పారు. నాకేమనిపిస్తుంది తెలుసా? మీకేమనిపిస్తుంది?
సంతోషంగా ఉంది.
మీకేమనిపిస్తుంది?
నాకేమో ఇంత పని చేసుకుని నిలబడ్డా వాళ్ళు బాగానే కూర్చున్నారు అనిపిస్తుంది.
ఒక నిమిషం రండి. ఇప్పుడు చప్పట్లు ఎవరు కొట్టాలి?
చప్పట్లు ఎవరు కొట్టారు? ఇలా కొట్టున్నారా? మీరు కొట్టున్నారా? అడ్వాన్స్ మీరు కూడా కొట్టుకున్నారు. ఓకే, మీకోసం అంటే సౌండ్ బాగా వచ్చింది, వీళ్ళ కోసం అంటే సౌండ్ రాలే. ఇప్పుడు
ఇప్పుడు అట్లా చేయాలనుకుంటున్నాను.
కొట్టారా? ఇప్పుడు ఇక్కడ ఎవరికన్నా కొంచెం అన్నా అని వచ్చిందా ఫీలింగ్?
శరం శరం శరం.
ఏమొచ్చింది? ఇంగ్లీష్ లో ఏమంటారు? ఇంగ్లీష్ లో, హిందీలో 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 జ్వరం వచ్చిందా?
ఇజ్జత్ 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 శరం.
కొంచెం వచ్చిందా? మరి నెక్స్ట్ వీక్ ఇక్కడ వస్తారా?
ఎస్.
నెక్స్ట్ వీక్ ఇక్కడ వస్తారా?
ఎస్.
నెక్స్ట్ వీక్ రెండు కాదు,
5 4.
4 చేసి రావాలి ఇక్కడ. నెక్స్ట్ వీక్ 4 చేసి కనీసం 3 ఉండాలి, కనీసం 3 ఉండాలి, 3 ఉండాలి కనీసం. ఓకేనా? సో మీరు లెవెల్ 1కే ఉన్నారు. ఈ స్పీడ్ పోతే, ఇదే స్పీడ్ లో పోతే లెవెల్ 1 అవుతారు. నెలకు 4 అయినాయా? 3, 2 2 3 2 2. సో మనం రెండో స్పీడ్ లో పోతే లెవెల్ 1కు వస్తారు. మరి ఇద్దరు ఎలా వస్తారు? మీరు ఒకరే వస్తారు అప్పుడు. అందుకని స్పీడ్ పెంచాలి. అర్థమైంది? మనందరం స్పీడ్ పెంచాలి. ఇప్పుడు మీరేం చేయాలా?
డబల్ వర్క్ చేయాలి.
మా స్పీడ్తో పనిచేస్తే మీరు రారు, ఈ దాకా కూడా రారు, లెవెల్ 1 కూడా రారు. మీరు మాకన్నా స్పీడ్ పెంచాలి. లాస్ట్ 6 కొడతా అనుకుంటారు ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి కొట్టకండి, గ్యారెంటీ లేదు అది. సో అట్లా కాండి, కొట్టినా కూడా ఏదో కొట్టారు, ఊపులో ఏదో కొట్టారు కానీ అని ఆసనం అట్లా చేయకండి.
వేస్ట్.
స్టడీగా ఆడాలి. ఎవరు మాదిరిగా స్టడీ ఎవరు అంటారు? కుంబ్లేనా? ద్రావిడ్ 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 రాహుల్ ద్రావిడ్. అలా స్టడీగా ఎవ్రీ డే వర్క్ చేస్తే ఈజీ అవుతుంది అన్నమాట. Okay, super, congratulation, all the best. Level 1, level 2, level 3. Okay,
నేను 3 అవర్స్ ఇవ్వగలుగుతానండి. అది కూడా ఇంట్లో ఉండి చేయగలుగుతా తప్పకుండా.
3 hours.
కొంచెం మా హస్బెండ్‌కి అంటే బయట తిరగడం అనేది ఎక్కువ ఛాన్స్ రాలేదు. ఎప్పుడన్నా ఇట్లే కమిటీ మీటింగ్స్ అవి ఏమన్నా ఉంటే ఇంపార్టెంట్ ఉంటే వచ్చేస్తా.
మీ హస్బెండ్ తీసుకురావచ్చా ఆయన్ని?
రాలేదు. రావచ్చు కానీ రాలేదు.
ఆదివారం కదా,
రాలేదండి.
ఆదివారం ఫ్రీయే కదా,
రిటైర్ అయిపోయారు.
రిటర్న్ అయిపోయారు కదా, మరి ఇంకేం రోజు ఫ్రీయే కదా సార్.
అదే.
రికార్డ్ చేయకండి, రికార్డ్ చేయకూడదు.
హస్బెండ్ కదా అండి.
రాసుకున్నారు కదా, బుక్ తెచ్చుకున్నారు. ఓకే, అందరూ చెప్తుంది మీరు మళ్ళా.
హలో అండి, నా పేరు వీరవతి దేవి. మొన్న ప్రవీణ్ గారు చెప్పినట్టు నాకు మనం
ఈ మైక్ బాగా అలవాటు ఉన్నట్టుంది
ఏ పని చేసి
చూడండి, ఇప్పుడు మైక్ ఎగ్జాక్ట్గా పట్టుకున్నారు ఇట్లా.
అదే నేర్పించింది కూడా మా సారే.
అబ్బో, అక్కడ కూడా ఆగుతున్నారా?
నా పేరు వీరవతి.
తగలకూడదు.
నాకు బాగా నచ్చింది ఏంటంటే ఏ పని చేసినా మనకు నమ్మకం అనేది ఉండాలి ఫస్ట్. ఆ నమ్మకంతో ఏ పనైనా సాధించగలుగుతాం అనే ధైర్యం కూడా ఉండాలి. అది చేద్దామని ప్రయత్నం చేస్తున్నాను.
అందుకే కోచ్ ఆప్షన్ తీసుకున్నారా? Super, first time.
Thank you
ట్రైనింగ్ చేస్తున్నారు. సూపర్. నెక్స్ట్, నేను చేయలేనని చెప్పకుండా చేయగలను అని చేసింది. ఇప్పుడే 5 నిమిషాల ముందే చెప్పాను. Super, all the best madam.
Thank you. Good afternoon friends.
Good morning.
Good morning. Okay, 11. Sorry. Hi friends, good morning. Good morning. నాకు ఈరోజు ఇంత గ్రేట్ ఆపర్చునిటీ ఇచ్చిన జగదీష్ సార్కి and my mentor, my coaches, my super కోచెస్కి thank you so much. ఈరోజు మార్క్యూస్ గారికి గుడ్ మార్నింగ్ చెప్పుకుందామా? Good morning Marcus. Thank you Marcus. Thanks, great opportunity.
Thanks for great opportunity.
నేను ఏమన్నా తెలిసి తెలియక ఏమన్నా మాట్లాడితే మీ అందరు నన్ను మనస్ఫూర్తిగా క్షమించండి. నాకు ఇంత గ్రేట్ ఆపర్చునిటీస్ నాకే తెలియకుండా నా చేతులు కానీ వణుకుతున్నాయి. Thank you sir, thank you Jagadish sir and Sridevi madam and my coach, my super coach. నా పేరు శ్రీదేవి గణేష్ అండి. నేను ఈ కమ్యూనిటీకి పరిచయం అయ్యి 6 మంత్స్ అవుతుంది. నేను ఫస్ట్ ఇక్కడికి వచ్చింది, నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. నాకు షుగర్ ఉంది. తెలియకుండా నా బాడీలో నాకు తెలియకుండా ఫుల్ స్వెట్ వస్తూనే ఉంటుంది, చాలా భయంకరమైన స్వెట్ వస్తుంది. రెండవది, మనము తిన్న అరగంటకే మళ్ళీ ఇలా చేయి షవర్ అవుతుంది అనమాట, మళ్ళీ ఆకలి, మళ్ళీ ఎన్నిసార్లు తిన్నా కూడా మనకి శరీరంలో ఎనర్జీ లెవెల్స్ రావు. Thank you sir. అలా అయింది నాది జర్నీ స్టార్ట్. ఇట్లా ఈ కమ్యూనిటీకి రాకముందు నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నాకు మా హస్బెండ్కి ఇద్దరికి, ఆయనకి 25 ఇయర్స్ నుంచి ఉంది షుగరు, నాకు వచ్చేసి 5 ఇయర్స్. ఎందుకంటే మనం ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటాము ఫ్యామిలీ గురించి, మన గురించి మేము పట్టించుకోం కదా లేడీస్. ఎంతసేపు మొగుడికి బాక్స్ ఇవ్వాలి, పిల్లలకి పెట్టాలి, అది ఇది అని ఉంటుంటుంది. దాని గురించి నేను చాలా వరకు అవాయిడ్ అయిపోతాను. మార్నింగ్ అసలు టిఫినే చేసింది లేదు ఇప్పటికీ. నేను ఎంతసేపటికి వీళ్ళకి తిన్నారా లేదా అని పట్టించుకుంటాను, కానీ నేను తిన్నది కూడా నేను పట్టించుకునేదాన్ని కాదు. అట్లా చాలా వరకు ఇట్లా అయిపోయింది. ఒకరోజు అనుకోకుండా మేము తిరుపతి వెళ్ళాము. తిరుపతి వెళ్ళినప్పుడు మాకు ఒక ఫ్రెండ్ ద్వారా ఈ కమ్యూనిటీ పరిచయం అయింది. వాళ్ళు మంచి రిజల్ట్ తీసుకుంటున్నారు, సో మీరు కూడా రండి, నేను కూడా మంచి రిజల్ట్ తీసుకున్నాను అని చెప్పారు. సో మేము కమ్యూనిటీకి వచ్చాము. కమ్యూనిటీకి వచ్చిన తర్వాత 3 డేస్ ట్రయల్ ప్యాక్ అయిపోయింది. ట్రయల్ ప్యాక్ తర్వాత మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మేము కమ్యూనిటీకి స్టార్ట్ అయిపోయాం, కమ్యూనిటీకి కనెక్ట్ అయిపోయాం. వచ్చిన దగ్గర నుంచి మాకు ఇప్పటి వరకు ఒక్క ట్యాబ్లెట్ కూడా వేసుకోలేదు. ఫుల్ ఎనర్జీ లెవెల్స్, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ లెవెల్స్, అంత ఎనర్జీగా ఉంది. దీనికి కారణం మా హస్బెండ్కి నేను thanks చెప్పాలి. ఎందుకంటే మార్నింగ్ ఆయన ఆఫీస్కి వెళ్ళి మార్నింగ్ నన్ను తీసుకొచ్చి ఇక్కడ డ్రాప్ చేసి అట్లా మా జర్నీ స్టార్ట్ అయింది. So thank you community and super coach and my mentor and my coach.
ఇప్పటికి నేను 12 kgs తగ్గానండి. 70 kgs ఉన్నది, 70 kgs 58, ఇంకా 4 kgs. ఇంకా మా ఫ్రెండ్స్ అన్నారు, శ్రీదేవి నువ్వు ఇంత సన్నగా అయిపోయావు, నిన్ను చూడలేకపోతున్నాము, నువ్వు అలా ఉంటే నేను ఒకటే చెప్తున్నాను, మీకు బయటికి కనిపిస్తుంది, నా ఇన్నర్లో నాకు చాలా ఎనర్జీ ఉంది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని చెప్తున్నాను. ఓకే, ఇంకా చాలామంది మేము కమ్యూనిటీకి వచ్చాక చాలామంది ఫ్యామిలీ మేము ఎంత హ్యాపీగా ఉన్నామో అలాగే మేము కూడా హెల్ప్ చేసి కొన్ని ఫ్యామిలీని హ్యాపీగా చేయాలనుకుంటున్నాము. చాలా ఫ్యామిలీని ఇప్పటికి జాయిన్ చేసాము. 16 22 ఫ్యామిలీస్ చేసాము. 22 ఫ్యామిలీస్ వాళ్ళని కేర్ తీసుకుంటున్నాము.
23.
వాళ్ళకి మాకు మా కమ్యూనిటీలో ఎంత కేర్ ఉంటుందో మేము ఇంటికి వెళ్ళంగా నేను వాళ్ళకి అదే ఫోన్లు చేస్తుంటాను, మీరు ఎలా చేస్తున్నారు, ఎలా అయింది, వాటర్ అయిపోయిందా, బ్యాలెన్స్ అయిందా, ఫుడ్ ప్లేట్ చేంజ్ అయిందా, నాకు పెట్టండి. కొంతమంది అంతా కొంచెం జాబ్ హోల్డర్స్ కాబట్టి కొన్ని వాళ్ళు పెట్టలేము, మాకు ఫోకస్ వద్దంటున్నారు, మాకు పెడుతున్నారు, వాళ్ళకి మేము సజెషన్ ఇస్తున్నాము. మాకు వచ్చేసి లాస్ట్ ఇన్కమ్ వచ్చేసి లాస్ట్ మంత్ 23,000 వచ్చింది. ఎప్పటి వరకు నేను నా పేరున ఎప్పుడు నాకు ఏదే అవసరం వచ్చినా మా ఆయన్ని పూలు కొనుక్కోవాలన్నా ఆయన ఇవ్వాల్సిందే. ఇప్పటి వరకు నా పర్సనల్గా ఒక్క రూపాయి లేదు. కానీ నాకు ఎంత ఎగ్జైట్మెంట్ అయిందంటే నాకే తెలియదు, నా పేరున 23,000 రూపాయలు వచ్చింది. ఎంత సంతోషం వేసిందంటే, ఎప్పుడు డిపెండెన్సీ కదండి, మనం ఓన్గా సంపాదించింది లేదు. అలాంటిది మనం కష్టపడి మనం ఇంత సంపాదించామా అసలు.
ఇక్కడే చేయండి.
ఆ ఫోన్పేలో చెక్ రాగానే అమౌంట్ రాగానే బంగారం మనకి డబ్బులు వచ్చేసినాయిరా, మనకి డబ్బులు వచ్చేసినాయిరా అని ఫోన్ చేసి ఆయనకి ఫోన్ చేసి ఎంత వచ్చింది, ఎంత వచ్చింది, వెరీ గుడ్ వెరీ గుడ్, ఇట్లా ఇది కాదు ఇంకా నువ్వు చాలా ఫ్యామిలీకి చేయాలి. డెఫినెట్లీ అండి, నేను చాలా ఫ్యామిలీ దాదాపుగా ఒక 500 ఫ్యామిలీస్ చేయాలని గట్టిగా డిసైడ్ అయిపోయాను. అలానే చేస్తాను, ఇంత కాదు ఇంకా ఇంకా ఎదగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా నాకు నేనే శభాష్ అని చెప్పుకుంటాను. ఎప్పుడు ఎవ్వరి మాట వినను, ఒక చిన్న మిస్టేక్ అది కూడా చేంజ్ చేసుకుంటాను. చేంజ్ చేసుకొని మా కోచ్ నిజంగా మా ఆయన అట్లా అంటున్నారు కానీ మా ఆయన ఎంత మారారో నాకు తెలుసండి, చాలా చేంజ్ అయ్యారు, ఇప్పటికీ ఇంకా చేంజ్ కూడా అవుతారు. Thank you so much, నాకు ఇంత గ్రేట్ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అస్సలు నాకు తెలియకుండా నాకు ఇంకా లోపల షవర్ అనిపిస్తుంది. Thank you, thank you Jagadish sir. Next వచ్చి నేను నా రిజల్ట్ అని చెప్పేశాను, షేర్ చేశాను. ఇప్పుడు మన స్టేజ్ మీదకి మనందరి జీవితాలను తీర్చిదిద్దటమే కాకుండా ఇంకా చాలా జీవితాలను తీర్చిదిద్దాలని వాళ్ళని ఒక ఇక్కడికి వచ్చాక మెయిన్ ఒకటి నేర్చుకున్నాను, క్రమశిక్షణ, డిసిప్లిన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నాకు కోపం వచ్చేది, తర్వాత నా మైండ్ సెట్ మార్చేసుకున్నా, ఇలా ఉంటే నేను ఇంకా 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 ఎదగలుగుతాం అనుకున్నాను. ఇప్పటికి ఇదే డిసిప్లిన్ ఉంటానని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఉండాలనే అనుకుంటున్నాను. Thank you so much Jagadish sir and Sridevi and Harshoda madam and Jaganmohan sir and మా ఆయన సార్.
ఇప్పుడు మన అందరి జీవితాలు మార్చే ఒక king Jagadish sir, please. 1 million achievement award సాధించిన జగదీష్ సార్ 23 సంవత్సరాల నుంచి ఈ కమ్యూనిటీలో ఉండి మన జీవితాలే కాకుండా ఎన్నో వేల మంది జీవితాలు మార్చి ఇంకా మార్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, please Jagadish sir, please on the stage. Welcome.
Thank you. Photo తీసారా? రండి. Super, super, first time unbelievable surprising. Sridevi Ganesh.
Sridevi Ganesh 51. Thank you, thank you, thank you.
వాళ్ళది 33. మీదేది?
నమస్తే అందరికీ, నా పేరు హరిసుధ. నేను ఒక కమ్యూనిటీకి పరిచయం అయ్యి 7 సంవత్సరాలు అవుతుంది. 7 సంవత్సరాల క్రితం నాకు సివియర్గా arthritis problem, lymph node TB, అలాగే బ్రెయిన్ స్ట్రోక్తో సఫర్ అయ్యాను. ఒక ఫ్రెండ్ ద్వారా నేను ఒక మంచి వెల్నెస్ సెంటర్కి పరిచయం అయ్యి ఒక కోచ్ సపోర్ట్ తీసుకోవటం వల్ల అమేజింగ్గా నేను 3 మంత్స్లో 14 kgs నా ఫ్యాట్ లాస్ చేసుకుంటూ, నా హెల్తీ హ్యాబిట్ లైఫ్ స్టైల్ మార్చుకుంటూ లింఫ్ నోడ్ టీబీ నుంచి బయటికి రాగలిగాను. అలాగే ఏదైతే స్ట్రోక్ నేను మార్నింగ్ ఈవినింగ్ బ్లడ్ థిన్నర్ ఇంజెక్షన్లో ఉన్నాను, విత్ ఇన్ 4.5 months doctor సలహాతో టోటల్గా మెడిసిన్ ఫ్రీ లైఫ్ అవుతూ నా ఏదైతే స్ట్రోక్ వచ్చిన లెఫ్ట్ హ్యాండ్ మళ్ళీ నార్మల్గా వర్క్ చేయడం మొదలైంది. Thanks to this wonderful community and my coach. అమేజింగ్గా నాకు ఎప్పుడైతే ఈ ఆపర్చునిటీ అర్థమైందో, నేను చదివిన డిగ్రీస్ 3 మెడికల్ సైడ్ నుంచి, కానీ అవి 3 పక్కన పెట్టి ఇల్నెస్ కంటే వెల్నెస్ ఇంపార్టెంట్ అని అర్థం చేసుకొని ఒక వెల్నెస్ కోచ్గా లాస్ట్ 7 సంవత్సరాల నుంచి జర్నీ చేస్తూ ఉన్నాను. అలాగే సక్సెస్ఫుల్గా లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఒక వెల్నెస్ సెంటర్ పెట్టి ఎంతోమంది జర్నీలో, ఎంతోమంది సక్సెస్ఫుల్ హ్యాపీ లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్లో సపోర్ట్ చేస్తూ ఉన్నాం అనమాట. So thanks to one and all ఎవరైతే మమ్మల్ని నమ్మి ఈ జర్నీ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి చాలామంది ట్రాన్స్ఫార్మ్ అయ్యారు, వెయిట్ లాస్ అవుతూ, వెయిట్ గెయిన్ అవుతూ, డిసార్డర్స్ నుంచి బెటర్ అవుతూ ఉన్నారు. సో వాళ్ళందరితో పాటు మీరు మాతో జర్నీలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ జూలై 3 మా second year completion of anniversary సెలబ్రేషన్స్లో మీ అందరితో హెల్దీ హ్యాపీ మార్నింగ్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. మార్నింగ్ 8 o'clock అందరూ వితౌట్ బ్రేక్ఫాస్ట్ రావాలి. Thank you అందరికీ. See you all on July 3. Thank you.
చలి కొమ్మలలో తొలి కోయిలల చిగురాకుల ఊయలలుగే వసంతమిక వచ్చెనులే, వయస్సును వెచ్చనలే, ఉషస్సులిక కన్నులివే, మనసులిక వెన్నెలలే.
హరిబిడ్డలలో
నాకు గణేష్ శ్రీదేవి గారు ఈ మ్యూజిక్ ప్రోగ్రామ్స్ మేము 5-6 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రావు గారు మేము ఒక గ్రూపు ఇక్కడ ఎక్కడ కలుసుకునే వాళ్ళు. అనుకోని పరిస్థితుల్లో వారు ఒకసారి మా ఇంటికి వచ్చి ఇట్లా జరిగింది, ఇట్లా ఇట్లా ఉంటుంది, మీరు కూడా ఫాలో అయితే ఇట్లా ఉంటుంది అంటే ఏమోనండి చూద్దాము అది నేను అని చెప్పాను. యాక్చువల్లీ నేను పోలీస్ డిపార్ట్మెంట్లో బయట ఈ కమర్షియల్గా ఏదో వీళ్ళ వ్యాపారం ఏదో కమిషన్ వస్తుంది కావచ్చు, పర్సంటేజ్ వస్తుంది కావచ్చు అని భావన. ఇప్పుడు చాలా మనకు రియల్ ఎస్టేట్లలో వివిధ రకాలుగా మనం చూస్తున్నాం సమాజంలో అట్లా ఉంది కాబట్టి ఇది కూడా అదే మార్గమేమో.
सबको खबर हो गई।
तो क्या आजकल तेरे मेरे प्यार की चर्चा हर ज़ुबान पर।